స్టార్టింగ్ రేటు కేవలం 100 రూపీస్ నుంచి స్టార్టింగ్ 4000 రేంజ్ వరకు అయితే ఉంటాయి. పట్టు కలెక్షన్స్ ఇంకా అసలు మీ ముందటికి రాలేదు, అసలు నేను వీటి వీడియో చేయలేదు. ప్రతిరోజు ట్రెండింగ్ డిజైన్స్ అవి కూడా మీ స్టోర్ లో అసలు పెట్టగానే సేల్ అయ్యే కలెక్షన్స్, ఫ్యాన్సీ కలెక్షన్స్ అయితే తెచ్చాను. ఏదైనా లో రేంజ్ లో కలెక్షన్స్ కావాలన్నా కానీ ఒకటిని మించిన ఒకటి కలెక్షన్స్ అయితే ఎప్పటికప్పుడు న్యూ న్యూ కలెక్షన్స్ వస్తూ ఉంటాయి. కానీ మా దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ చేపించిన కలెక్షన్స్ అవి మీ స్టోర్లోకి రావాలంటే కంపల్సరీ మనకి 2-3 మంత్స్ అయినా పడుతుంది. ఎందుకంటే మెయిన్ మ్యానుఫ్యాక్చరర్స్ అనేది ఇప్పుడు రెడీ చేసి పెట్టి వీటిని మోడలింగ్ చేపించి దీనికి అంత మార్జింగ్, దీని మోడలింగ్, దీని ఫినిషింగ్ అన్ని చేపించి మేము దగ్గరికి రావడానికి అయితే టైం అయితే కంపల్సరీ పడుతుంది. ఇంకోటి వచ్చి మన దగ్గర స్టార్టింగ్ రేటు కేవలం 100 రూపీస్ నుంచి స్టార్టింగ్ 4000 రేంజ్ వరకు అయితే ఉంటాయి. ప్రతిరోజు ట్రెండింగ్ డిజైన్స్ అవి కూడా మీ స్టోర్లో అసలు పెట్టగానే సేల్ అయ్యే కలెక్షన్స్, ఫ్యాన్సీ కలెక్షన్స్ అయితే తెచ్చాను. ప్రతిరోజు Mansarover Fashion నుంచి అయితే కొన్ని కలెక్షన్స్ అయితే మేము ముందటికి తెస్తూ ఉంటాను కదా. ఈ రోజు అయితే Mansarover Fashion గోడౌన్లోకి అయితే వచ్చాము. మాల్ ఎక్కడైతే స్టాక్ మెయింటైన్ చేస్తామో అవన్నీ శారీస్ అయితే చూడొచ్చు. మనకాడ ఈ టైప్ లో బంచ్ టు బంచ్ ఉంటాయి. మీ ప్రతిరోజు మీకు చెప్తూ ఉంటాను కదా, ఏ శారీస్ కొన్నా కానీ మీరు సెట్ టు సెట్ అనేది ఈ టైప్ లో తీసుకోవచ్చు. ఒకవేళ యూనిఫామ్ శారీస్ నీడ్ ఉన్నా యూనిఫామ్ శారీస్, లేకపోతే మీకు ఫ్యాన్సీ కలెక్షన్స్ కావాలి, లేకపోతే మీకు ఏదైనా లో రేంజ్ లో కలెక్షన్స్ కావాలన్నా కానీ ఒకటిని మించిన ఒకటి కలెక్షన్స్ అయితే మన Mansarover Fashion నుంచి అయితే దొరుకుతూ ఉంటాయి. ఈ శారీస్ అన్ని చూసారు కదా, ఇవన్నీ వచ్చి మనకి పట్టు కలెక్షన్స్ ఇంకా అసలు మీ ముందటికి రాలేదు, అసలు నేను వీటి వీడియో చేయలేదు. అలాంటి కలెక్షన్స్ ఈ టైప్ లో బంచ్ టు బంచ్ ఉంటాయి. ఇంకోటి వచ్చి మనకి ఒకటే శారీస్ లో మీకు 50 పీసెస్, 60 పీసెస్ కావాలన్నా కానీ మన Mansarover Fashion నుంచి అయితే దొరుకుతూ ఉంటాయి. ఈ శారీస్ చూడండి, పొజిషన్ ప్రింట్ లో కూడా న్యూ డిజైన్స్ అనేది మనము రెడీ చేపిస్తూ ఉన్నాము. ఈ శారీస్ అయితే ఇదంతా చూడండి, మనకి ఇక్కడ మీకు డ్రెస్సెస్ కావాలంటే డ్రెస్సెస్ కూడా దొరుకుతాయి. అవి కూడా హోల్సేల్ రేట్ లో 3-3 పీసెస్ సెట్స్, లేకపోతే వచ్చి మనకి కోట్ సెట్స్ కావాలన్నా, లేకపోతే 2 పీసెస్ లో ఈ టైప్ లో 2 పీసెస్ కావాలన్నా కానీ మన Mansarover Fashion నుంచి దొరుకుతాయి. కొద్దిగా బడ్జెట్ ఉంది, అది కూడా మనకి లో బడ్జెట్ లో లో కలెక్షన్స్, ఫ్యాన్సీ కలెక్షన్స్, పెట్టగానే సేల్ అయ్యే కలెక్షన్స్ కావాలంటే మన Mansarover Fashion ని కంపల్సరీ కనెక్ట్ కాండి. 20% అమౌంట్ పే చేసి పెండింగ్ అమౌంట్ మీరు వచ్చినాకనే ఇవ్వండి అనే చెప్పే కంపెనీ అది వచ్చి మన Mansarover Fashion. చూడవచ్చు, మీకు ఒకటి మించిన ఒకటి కలెక్షన్స్ అయితే మన Mansarover Fashion లో అయితే దొరుకుతూ ఉంటాయి. ఈ రోజు అయితే ఏదైతే నేను చూపిస్తున్నానో అది వచ్చి ఓన్లీ కలెక్షన్స్ అని కాదు, మీరు ఇవి కలెక్షన్స్ అసలు ఎక్కడ చూడలేదు, అలాంటి కలెక్షన్స్ అయితే నేను చూపిస్తున్నాను. ఇక కలెక్షన్స్ కావాలి, పర్చేసింగ్ చేసుకోవాలి, అవి కూడా ఎలా set to set, bunch to bunch. ఇంకోటి వచ్చి మనకి ఇలా చందేరి కాటన్ లో కూడా మీకు నీడ్ ఉన్నా కానీ మన Mansarover Fashion ని కంపల్సరీ కనెక్ట్ కాండి. ఇలాంటి ఫ్యాన్సీ కలెక్షన్స్ పెట్టారనుకో కంపల్సరీ సేల్ అయిపోద్ది. ఇంకోటి వచ్చి క్యాట్లాగ్ ఐటమ్స్ కూడా మన దగ్గర చాలా ఉన్నాయి. కేటలాగ్ టు కేటలాగ్ కావాలన్నా కానీ 3 pieces, 2 pieces dresses, leggings, palazzos, లేకపోతే డ్రెస్సెస్, లేకపోతే మనకి శారీస్. కొద్దిగా అమౌంట్ ఉంది 15,000 పర్చేసింగ్ ఎలా చేయాలి అని అనుకుంటున్నారా? బిజినెస్ గైడ్స్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద ఏదైతే నెంబర్ నడుస్తుందో ఆ నెంబర్కి కాల్ చేయండి. ఆన్లైన్ పర్చేసింగ్ కూడా చేసుకోవచ్చు. 20% అమౌంట్ పే చేసి వచ్చినాకనే అమౌంట్ ఇవ్వండి అని చెప్పే కంపెనీ మన Mansarover Fashion. ఇక ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నవీన మళ్ళీ న్యూ డిజైన్స్ తోటి మేము ముందటికి వస్తాను. అది కూడా మీ షాప్ని గ్రో చేసే కలెక్షన్స్. అంతవరకు నమస్కారం.